ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం పదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం పదవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే అష్షూరీయుల యొక్క నాశనం. అష్షూరీయుల యొక్క నాశనం. మొదటి నాలుగు వచనాల్లో అన్యాయస్తులైనటువంటి న్యాయాధిపతులకు, అనీతిమంతులకు తీర్పు మనం చూస్తాం. అన్యాయస్తులైన న్యాయాధిపతులకు, అనీతిమంతులైన న్యాయాధిపతులకు శ్రమ అని మనం చూస్తాం. మొదటి నాలుగు వచనాలు చదువుదాం. విధవరాండ్రు తమకు దోపుడు సొమ్ముగా ఉండవలననియు, తల్లిదండ్రులు లేని వారిని కొల్ల పెట్టవలననియు కోరి న్యాయ విమర్శ జరిపి జరిగింపకుండా దరిద్రులను తొలగించుటకును, నా ప్రజలలోని బీదల న్యాయమును తప్పించుటకును, అన్యాయపు విధులను అన్యాయపు విధులను విధించు వారికిని, బాధాకరమైన శాసనములు రాయించు వారికిని శ్రమ. ఇక్కడ అనీతిపరులైనటువంటి ఇశ్రాయేలు నాయకులను గురించి మనం చదువుతున్నాం. దేవుని న్యాయానికి వాళ్ళు విరుద్ధంగా నడుస్తున్నారు. ధర్మాన్ని, న్యాయాన్ని పెడత్రోవ పట్టిస్తున్నారు. అందుకే వారికి శ్రమ అని యెషయా భక్తుడు చెబుతున్నాడు. వారి దుష్ట నాయకులను ఇశ్రాయేలు వెంబడిస్తే ఈ శ్రమ వారిపై కూడా పడుతుంది. ఆ నాయకులు చేసినటువంటి తప్పిదాలేంటి? వారు అనైతిక చట్టాలు చేయించారు. ఇశ్రాయేలీలను ఒకరిని ఒకరు ఆదుకోవడానికి బదులు దౌర్జన్యమైన నిర్ణయాలు తీసుకున్నారు. బీదలకు వాళ్ళు సహాయపడలేదు. న్యాయాన్ని విడనాడారు. విధవరాండ్రను కష్టపెట్టారు. తండ్రి లేని వారిని దోచుకున్నారు.
అనైతిక చట్టాలు చేశారు. ఒకరినొకరు ఆదుకోవాల్సింది బదులు దౌర్జన్యమైన నిర్ణయాలు తీసుకున్నారు. బీదలకు సహాయం చేయలేదు. న్యాయాన్ని విడనాడారు. విధవరాండ్రను కష్టపెట్టారు. తండ్రి లేని వారిని దోచుకున్నారు. ఈ కార్యాల ద్వారా వారు దీనుల దరిద్రుల యొక్క హక్కులను మృంగివేశారు. దేవుని ధర్మశాస్త్రాన్ని వాళ్ళు అతిక్రమించారు. నిర్గమకాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, విధవరాలినైనను దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు. ఇది ధర్మశాస్త్రంలో రాయబడిన మాట. ఇరవై మూడవ అధ్యాయం నిర్గమకాండం ఆరో వచనం, దరిద్రుని వ్యాజ్యములో న్యాయము విడిచి తీర్పు తీర్చకూడదు. ద్వితీయోపదేశకాండం పదిహేనవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశమందు నీ పురములలో ఎక్కడైనను నీ సహోదరులలో ఒక బీదవాడు ఉండిన ఎడల బీదవాడని నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయమును కఠినపరుచుకొనకూడదు. నీ చెయ్యి ముడుచుకొనక వాని కొరకు అవశ్యముగా చెయ్యి చాచి వాని అక్కర చొప్పున ఆ అక్కరకు చాలినంత అవశ్యముగా వారికి అప్పు ఇయ్యవలెను. ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు, పరదేశికే గాని తండ్రి లేని వానికే గాని న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు. విధవరాలి వస్త్రమును తాకట్టుగా తీసుకొనకూడదు. నీవు ఐగుప్తులో దాసుడవై ఉండగా నీ దేవుడైన యెహోవా నిన్ను అక్కడి నుండి విమోచించెనని జ్ఞాపకము చేసుకొనవలెను. అందుచేత ఈ కార్యము చేయవలెనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. ధర్మశాస్త్రంలో రాయబడినటువంటి విధులకు విరుద్ధంగా ఇక్కడ అనీతిమంతులైనటువంటి న్యాయాధిపతులు వారు క్రియలు చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఈ కారణాల వల్ల ఇశ్రాయేలు బానిసత్వంలోకి వెళుతుంది. మూడు నాలుగు వచనాలు మనం చూస్తే, దర్శన దినమున దూరము నుండి వచ్చిన దూరము నుండి వచ్చు ప్రళయ దినమున మీరేమి చేయుదురు? సహాయమునందుటకు ఎవని వద్దకు పారిపోవుదురు? మీ ఐశ్వర్యమును ఎక్కడ దాచుకుందురు?
వారు చెరపట్టబడిన వారి క్రింద దాగుకొనుచున్నారు, హతులైన వారి క్రింద కూలుచున్నారు. ఎలాగు జరిగినను యెహోవా కోపము చల్లారలేదు, ఆయన బాహువు ఇంకను చాపబడి ఉన్నది. ఇక్కడ ఈ అన్యాయస్తులైనటువంటి న్యాయాధిపతులు వారు అవసరతలో ఉన్నటువంటి తమ వారికి సహాయం చేయడానికి నిరాకరించారు. కాబట్టి దూరము నుండి వచ్చు ప్రళయ దినమున అంటున్నాడు. దర్శన దినమున దూరము నుండి వచ్చు ప్రళయ దినమున మీరు ఏమి చేస్తారు అంటున్నాడు. ప్రళయ దినము అంటే అష్షూరు వారు ముట్టడించేటువంటి సమయం, అష్షూరీయులు ముట్టడించేటువంటి సమయం. ఎవ్వరూ వారికి సహాయం సహాయానికి రారు. పర్యవసానంగా దేవుని ఉగ్రత వారి మీద పడుతుంది, వారి మీద పడుతుంది. ఇంకా మనం ఐదు ఆరు వచనాలు చూస్తే పదవ అధ్యాయం ఐదవ వచనం నుంచి పన్నెండవ అధ్యాయం ఆరో వచనం వరకు అష్షూరు వారు దేవుని ప్రణాళికను అమలు చేస్తారు. అష్షూరీయులు దేవుని ప్రణాళికను అమలుపరుస్తారు. ఇక్కడ ఈ పదవ అధ్యాయంలో దేవుని ప్రణాళికను అమలుపరిచేటువంటి విషయం ఐదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు ఉంది. ఐదు ఆరు వచనాల్లో అష్షూరీయులు చేయవలసినటువంటి దేవుని పని ఏదో రాయబడింది. ఏడు నుంచి పదకొండవ వచనాల్లో అష్షూరీయుల యొక్క ఉద్దేశం వేరుగా ఉంది. ఈ విషయాలు ఇక్కడ రాస్తున్నాడు. ఐదు ఆరు వచనాలు. అష్షూరీయులకు శ్రమ, వారు నా కోపమునకు సాధనమైన దండము, నా దుడ్డు కర్ర, నా ఉగ్రత వారి చేతిలో ఉన్నది. భక్తిహీనులకు జనముల మీదకి నేను వారిని పంపెదను. దోపుడు సొమ్ము దోచుకొనుటకును కొల్ల పట్టుటకును వీధులను త్రొక్కించుటకును నా ఉగ్రతకు పాత్రులకు జనులను గూర్చి వారికి ఆజ్ఞాపించెదను. దేవుడు ఇశ్రాయేలీలను క్రమశిక్షణలోనికి తేవడానికి అష్షూరును వాడుకున్నాడు. తన ప్రజలైన ఇశ్రాయేలీలను క్రమపరచడానికి అష్షూరీయులను వాడుకున్నాడు. అందుకే ప్రభు అంటారు, నా కోపమునకు సాధనమైన దండం వారు, నా దుడ్డు కర్ర.
నా ఉగ్రత వారి చేతిలో ఉన్నది. ఇశ్రాయేలీయులు దేవుని నుండి దూరమైపోయినందుకు దేవుని ఉగ్రతకు గురయ్యారు. అందువలన దేవుడు వారిని క్రమపరచడానికి, క్రమమైనటువంటి స్థితిలోనికి తీసుకురావడానికి సాధనంగా అష్షూరును వాడుకున్నాడు. యూదా వారిని క్రమశిక్షణలోనికి తేవడానికి దేవుడు బబులోను వారిని వాడుకున్నాడు. ప్రవక్త అయిన హబక్కూకు సైతం ఆ విషయం ఆశ్చర్యాన్ని కలిగించింది. హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం నుంచి, ఆలకించుడి, తమవి కాని ఉనికి పట్టులను ఆక్రమించవలనని భూదిగంతముల వరకు సంచరించు ఉద్రేకము గల క్రూరులగు కల్దీలను నేను రేపుచున్నాను. వారు ఘోరమైన భీకర జనముగా ఉన్నారు. వారు ప్రభుత్వమును విధులను తమ ఇచ్చ వచ్చినట్లు ఏర్పరచుకొందురు. వారి గుర్రములు చిరుతపులుల కంటే వేగముగా పరుగెడతాయి. రాత్రి యందు తిరుగులాడు తోడేళ్ల కంటే అవి చురుకైనవి. వారి రౌతులు దూరము నుండి వచ్చి తటాలున చొరబడతారు. ఎరను పట్టుకొనుటకై పక్షిరాజు వడిగా వచ్చినట్లు వారు పరుగులెత్తి వస్తారు. వెనుక వెనుక చూడకుండా బలాత్కారం చేయడానికే వారు వస్తారు. ఇసుక రేణువులంత విస్తారముగా వారు జనులను చెరపట్టుకుని వెళ్ళిపోతారు. రాజులను అపహాస్యము చేస్తారు. అధిపతులను హేళన చేస్తారు. ప్రాకారములు గల దుర్గములన్నిటినీ తృణీకరిస్తారు. మంటి దెబ్బ వేసి వాటిని పట్టుకుంటారు. తమ బలమునే తమకు దేవతగా భావించుకుంటారు. గాలికి కొట్టుకుని పోవునట్లు వారు కొట్టుకుని పోవచ్చు అపరాధులవుతారు. హబక్కూక్కి ఆశ్చర్యం కలిగించింది. బబులోను వారిని వాడుకున్నాడు యూదా వారిని క్రమశిక్షణలోనికి తేవడానికి. అష్షూరీయులేదో దైవభక్తి గలవారని, వారికి దేవుని గూర్చిన అవగాహన ఉందని కానీ యెషయా చెప్పడం లేదు. వారు కేవలం దేవుని యొక్క ప్రణాళికను అమలుపరచడానికి ఎన్నుకోబడ్డారు. దేవుడు తన సార్వభౌమత్వంలో అష్షూరును తన కోపాగ్నికి బదులుగా తన కోపాగ్నిని బయలుపరిచేటువంటి సాధనంగా దేవుడు వారిని వాడుకున్నాడు.
ఇంకా ఏడవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు మనం చూస్తే, దేవుడేమో వాళ్ళని తన సాధనంగా వాడుకుంటే వాళ్ళు వేరొక అభిప్రాయంతో ఉన్నారు. వాళ్ళేమనుకుంటున్నారు? ఏడవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు. అయితే అతడు ఎలాగ అలాగ అనుకొనడు, అది అతని ఆలోచన కాదు. నాశనము చేయవలననియు చాలా జనులను నిర్మూలము చేయవలననియు అతని ఆలోచన. అతడు ఇట్లనుకొనుచున్నాడు, నా అధిపతులందరూ మహారాజులు కారా? కల్కో కల్నో కర్కెమిషు వలె ఉండలేదా? హమాతు అర్పాదు వలె ఉండలేదా? షోమ్రోను దమస్కు వలె ఉండలేదా? విగ్రహములను పూజించు రాజ్యములు నా చేతికి చిక్కినవి కదా. వాటి విగ్రహములు యెరూషలేము షోమ్రోనుల విగ్రహముల కంటే ఎక్కువైనవి కదా. షోమ్రోనుకు దాని విగ్రహములకు నేను చేసినట్లు యెరూషలేమునకు దాని విగ్రహములకు చేయకపోదునా అనెను. దేవుడు అష్షూరును ఒక సాధనంగా వాడుకున్నాడు. ఇశ్రాయేలీలను హస్తగతం చేసుకోవడంలో అష్షూరీయుల యొక్క ఉద్దేశం తప్పుగా ఉంది. వారు ఇశ్రాయేలీల దేవుని ఎంతమాత్రం లెక్క చేయలేదు. ఇశ్రాయేలు యూదాలు వేరే దేశాలతో ఆ రెంటిని సమానంగా చూశారు. అష్షూరు ఆరాము పట్టణాలైనటువంటి కల్కోలు, కర్కెమిషు, హమాతు, అర్పాదు, దమస్కులు ఇలాగ వాటిని స్వాధీనం చేసుకున్నట్టు ఇశ్రాయేలుల ముఖ్య పట్టణమైనటువంటి షోమ్రోనును కూడా స్వాధీనం చేసుకోగలం అనుకున్నారు. యెరూషలేము దేవుని కంటే పైన చెప్పబడిన పట్టణాల దేవతలు గొప్పవని అష్షూరు అనుకుంది. దేవుడు అష్షూరును ఒక పావుగా వాడుకుంటున్న అష్షూరు ఉద్దేశం కేవలం రాజకీయము మరియు రాజ్య విస్తరణ కొరకు వారు ఆకాంక్షిస్తూ ఉన్నారు. అందుకే అష్షూరీయులకు శిక్ష అంటున్నాడు. పన్నెండవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు వారికి శిక్ష విధిస్తున్నాడు. వారికి శిక్ష విధిస్తున్నాడు. పన్నెండవ వచనం నుంచి, పన్నెండవ వచనం నుంచి పద్నాలుగవ వచనం వరకు మనం చూస్తే, ఇశ్రాయేలును శిక్షించడానికి దేవుడు అష్షూరును వాడుకున్న తర్వాత పన్నెండవ వచనంలో చూస్తాం. కావున సీయోను కొండ మీదను యెరూషలేము మీదను ప్రభువు తన కార్యమంతయు నెరవేర్చిన తర్వాత నేను అష్షూరు రాజు యొక్క హృదయ గర్వ గర్వము వలనే ఫలమును బట్టి అతని కన్నుల అహంకారపు చూపులను బట్టి అతనిని శిక్షింతును అతన్ని శిక్షింతును. ఈ మాటలు అష్షూరు రాజు యొక్క గర్వాన్ని సూచిస్తా ఉన్నాయి. అష్షూరు రాజు అనుకుంటున్నాడు, ఇదంతా నా బలం, ఇదంతా నా ఆధిక్యత, ఇదంతా నా ఆధిక్యత, దాన్ని బట్టి నేను జయిస్తున్నాను అని తలంచుకుంటున్నాడు. రాజుల రెండవ గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ అధ్యాయం, ఈ రెండు అధ్యాయాలు మనం చదివితే అందులో ఆ రాజు యొక్క గర్వపు మాటలు మనకు కనపడతాయి. మరి పరిశుద్ధ గ్రంథం చెప్పేది ఏంటి? జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి, శూరుడు తన శౌర్యాన్ని బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. మనకు ఏది కలిగినా అది దేవుని దయ వల్లే ఇవ్వబడింది అని మనం ప్రభువును స్తుతిస్తూ ఆయన ఘనపరచాలి. విగ్రహాలను పూజించేటువంటి రాజ్యాలు అష్షూరు సైన్యాన్ని ఎదిరించుటకు వారికి సహాయపడిన వాళ్ళు ఎవరూ లేరు. అందుకే అతను అనుకుంటున్నాడు, షోమ్రోనుకు దాని విగ్రహాలకు నేను చేసినట్లుగా యెరూషలేముకు దాని విగ్రహాలకు నేను చేస్తాను అంటున్నాడు. ఈ మాటలు అష్షూరు రాజు గర్వాన్ని సూచిస్తూ ఉన్నాయి. ఇంకా మనం చూస్తే పదమూడు పద్నాలుగు వచనంలో అతడు ఏమనుకుంటున్నాడు? నేను వివేకిని, నా బాహుబలము చేతను నా బుద్ధి చేతను అలాగు చేసి తిని, నేను జనముల సరిహద్దులను మార్చి వారి ఖజానాలను దోచుకుంటుని, మహాబలిష్ఠుడనే సింహాసనాసీనులను త్రోసివేసి తిని, పక్షి గూటిలో ఒకడు చెయ్యి వేసినట్టు జనముల ఆస్తి నా చేతికి చిక్కెను. ఒకడు విడవబడిన గుడ్లను ఏరుకున్నప్పుడు రెక్కలు ఆడించినదేనను, నోరు తెరచినదేనను, కిచకిచలాడినదైనను లేకపోవునట్లు నిరభ్యంతరంగా నేను సర్వలోకమును ఏరుకొనుచున్నాను అని అనుకుంటున్నాడు.
అందుకే దేవుడు అతనికి తీర్పు తీరుస్తాను అంటున్నాడు. నా బాహుబలము, నా బుద్ధి బలము, అందును బట్టి నేను ఇలా చేశాను అంటున్నాడు. పదిహేనవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు మనం చూస్తే, గొడ్డలి తనను నరుకువానిని చూచి అతిశయపడునా, రంపము తనతో కోయువాని మీద పొగడుకొనునా, కోల తన్నెత్తువానిని ఆడించినట్లుగా ఆడించినట్లును, దండము కర్ర కాని వానిని ఎత్తినట్లును ఉండును కదా అంటున్నాడు. ఇక్కడ ఆయుధాలు చెబుతున్నాడు. దుడ్డు కర్ర, గొడ్డలి, రంపము, కోల. ఈ ఆయుధాలు వాటిని వాడేవారికంటే గొప్పవి, అవునా? ఇప్పుడు నరికేవాడి కంటే గొడ్డలి గొప్పదా? కోసేవాడి కంటే రంపం గొప్పదా? కాదు కదా. ఇవి గొప్పవి కావు. ఒకవేళ ఆ ఆయుధాలు వాటంతట అవే ఏదన్నా చేస్తాయా మనిషి సహాయం లేకుండా? వాడిని వా వాటిని వాడేవాడే గొప్పవాడు. దేవుడు అష్షూరును ఆయుధాల వలె వాడుకుంటున్నాడు. దుడ్డుకర్ర, గొడ్డలి, రంపము, కోల. కోల అంటే సన్నని కర్ర అనమాట. కోతులను ఆడించేవాడి దగ్గర ఉంటుంది ఆ సన్నని కర్ర. ఆ కర్రను పైకెత్తినప్పుడు కోల ఆడితే కోతి ఆడద్ది. ఆ సామెత ఉంది లోకంలో. కాబట్టి ఈ ఆయుధాలు గొప్పవి కాదు, వాటిని వాడేవాడు గొప్పవాడు. ఇప్పుడు వాటిని వారిపైనే వాడబోతా ఉన్నాడు ఆయన. అందుకే పదహారు వచనంలో మనం చూస్తాం, ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా బలిసిన అష్షూరీయుల మీదకి క్షయరోగం పంపును, వారి క్రింద అగ్ని జ్వాలలు గల కొరివి కట్టె రాజును. బలిసిన అష్షూరీయుల మీదకి క్షయరోగాన్ని పంపిస్తాడు. ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు మనం చూస్తే, సైన్యములకు అధిపతి యెహోవా భీకరముగా కొమ్మలను తెగగొట్టగా మిక్కిలి ఎత్తుగట్ల ఎత్తుగల చెట్లు నరకబడును, ఉన్నతమైనవి పడిపోవును. ఆయన అడవి పొదలను ఇనుప కత్తితో కొట్టివేయును, లెబానోను బలవంతుడైన ఒకని చేత కూలిపోవును. కాబట్టి అష్షూరీయులకు నాశనం కలుగుతుంది అని చెబుతున్నాడు. వాళ్ళు చాలా తక్కువ అయిపోతారు అంటాడు. అందుకే క్రీస్తు పూర్వం ఏడు వందల ఒకటిలో అష్షూరు సైనికులు యెరూషలేమును ముట్టడించినప్పుడు లక్షా ఎనభై ఐదు వేల మంది యెహోవా దూత చేత చంపబడ్డారు. ఆ తర్వాత క్రీస్తు పూర్వం ఆరు వందల తొమ్మిదిలో అష్షూరు సామ్రాజ్యం బబులోనీయుల చేత ఓడింపబడింది. కాబట్టి దేవుని ప్రణాళికలను, దేవుని ప్రజలను ఎదిరించేవారు ఎలా పడిపోతారో అన్నదానికి అష్షూరు సాదృశ్యంగా మారింది. అష్షూరు సాదృశ్యంగా మారింది. కాబట్టి మన బలము, మన జ్ఞానము, మన తెలివి ఇవేవి ఏది సాధించలేవు. కాబట్టి అష్షూరీయుల వలె మనం కూడా అతిశయించిన, గర్వించిన ఆ గర్వాన్ని బట్టి, అహంకార చూపులను బట్టి దేవుడు తప్పనిసరిగా శిక్షిస్తాడు. మనం ఆయన చేతిలో ఆయన చేతిలో సాధనాలు మాత్రమే. చేతిలో ఉన్న సాధనాలు గొప్పవి కాదు, వాటిని ఉపయోగించేవాడు గొప్పవాడు. ఆ రీతిగా మనం దేవుని చేతిలో ఉన్నామని గుర్తించి జాగ్రత్తగా నడుద్దాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు దాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.